బంగారం అంటే అందరికీ కాసింత ఆశే, కానీ పవిత్రమైన మక్కా నగరానికి దగ్గరగా బంగారం గని దొరికిందంటే అది కేవలం వార్త కాదు, ఇది సౌదీ చరిత్రను మార్చే ఘట్టం. సౌదీ అరేబియా మళ్ళీ ప్రపంచం దృష్టిని తన వైపు తిప్పుకుంది. మరి ఈ బంగారం గని ఎక్కడ దొరికింది? ఎంత బంగారం ఉంది? మక్కా పవిత్రతపై దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే సౌదీ ప్రభుత్వానికి చెందిన మ్యాడన్ అనే మైనింగ్ కంపెనీ ఈ విషయాన్ని ప్రకటించింది. మక్కా ప్రాంతానికి సమీపంలో ఉన్న మాన్సరాహ్ మస్సారాహ్ అనే ప్రాంతంలో బంగారు నిక్షేపాలు దొరికాయని చెప్పింది. ఈ ప్రాంతం మక్కా నుండి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పవిత్ర నగరం సరిహద్దుల్లో కాదు, కానీ దానికి దగ్గరగానే ఉండటం వల్ల ప్రపంచమంతా ఈ వార్తను ఆసక్తిగా గమనిస్తూ ఉంది. ప్రస్తుతం జరిగిన పరిశోధనల ప్రకారం ప్రతి టన్ను రాతిలో 10.4 గ్రామ్స్ వరకు బంగారం ఉందని అంచనా వేసింది. ఇది చిన్న మొత్తమేమి కాదు. ఆ ప్రాంతంలో వందల టన్నుల రాళ్ళు ఉంటాయంటే దాదాపు వేల కిలోల బంగారం దొరికే అవకాశం ఉంది. ఇంకా బంగారం తవ్వకం మొదలు కాలేదు, కానీ పరిశోధనలు చూపిస్తున్న ఫలితాలు చాలా హోప్ఫుల్గా ఉన్నాయి. సౌదీ అరేబియాకి ఇక పండగే అన్నమాట. ఇది యాదృచ్ఛికంగానో కనుగొన్నది కాదు. ఆల్రెడీ సౌదీ అరేబియా ఇప్పటికే Vision 2030 అనే ప్రణాళికపై ముందుకు సాగుతూ ఉంది. దీని లక్ష్యం ఏంటంటే చమురు మీద ఆధారపడే ఆర్థిక వ్యవస్థను మార్చి కొత్త రంగాల్లో ఆదాయం కనిపెట్టడం, ఇంకా పెంచడం. అందులో ఒక ప్రధాన భాగం మైనింగ్ సెక్టర్. బంగారం, రాగి, వెండి, ఫాస్ఫేట్ వంటి సహజ వనరులపై దృష్టి పెట్టడం ద్వారా సౌదీ తన భవిష్యత్తును బలపరుస్తుంది. మక్కా దగ్గర దొరికిన ఈ గని Vision 2030లో ఒక చారిత్రక మైలురాయిగా భావిస్తున్నారు వాళ్ళంతా. అయితే ఇప్పుడు అక్కడ ఉన్న సౌదీ ప్రజలు ఆలోచన ఏంటంటే, ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నారనమాట, పవిత్ర నగరమైన మక్కా దగ్గర తవ్వకాలు జరపడం సరైనదా అని. దీనిపై సౌదీ అధికారులు స్పష్టంగా చెప్పారు, ఈ గని మక్కా నగరానికి బయట ఉన్న ప్రాంతంలో ఉందని చెప్పి, ఇది పవిత్ర ప్రాంతానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అన్నారు. మక్కా పవిత్రతకు ఎలాంటి హాని ఉండదని అధికారులు మాత్రం భరోసా ఇస్తూ వస్తున్నారు. ఈ వార్త వినగానే బయటికి రాగానే ప్రపంచ దేశాలు కూడా స్పందించడం ప్రారంభించాయి. ఎందుకంటే సౌదీ అరేబియా ఇప్పటికే చమురుతో ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు బంగారంతో కూడిన ఆర్థిక శక్తిని పెంచుకుంటే అది ఒక నూతన సౌదీ సామ్రాజ్యం అవుతుంది అనేది నిపుణుల అంచనా. ఇకపోతే ఈ బంగారం గని వల్ల సౌదీలో కొత్తగా వేల కొద్ది ఉద్యోగాలు వస్తాయి. ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుంది. మక్కా దగ్గర బంగారం దొరికిందంటే కేవలం ఖనిజ సంపద కాదు, కొందరు దీన్ని ఆధ్యాత్మిక సంకేతంగా కూడా చూస్తున్నారు. ఇస్లామిక్ పవిత్ర భూమిలో దాగిన సంపద బయటకు వస్తే అది భవిష్యత్తు మార్పుకు సంకేతం అని కొంతమంది మత పండితులు కూడా వ్యాఖ్యానించారు. కానీ ఇది నిజంగా సంకేతమా లేక ఆర్థిక యుగం ప్రారంభమా అనేది కాలమే చెప్తుంది. ప్రపంచం మొత్తం చమురు కోసం సౌదీ వైపు చూసింది ఇప్పటి వరకు. ఇప్పుడు బంగారం కోసం కూడా అదే దిశగా చూడబోతుందా? మక్కా సమీపంలో దొరికిన ఈ గని కేవలం బంగారం గని కాదు, అది సౌదీ యొక్క కొత్త స్వప్నానికి పునాది. మరి ఈ బంగారం గని భవిష్యత్తులో ఎలా మారుతుంది? ఇది నిజంగా సౌదీని ప్రపంచ ఆర్థిక నేతగా నిలబెడుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే సంవత్సరాల్లో దొరుకుతుంది. ఇలాంటి విషయాల్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మిస్టర్ మాస్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.